హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ముచ్చట్ల ఛానల్కు స్వాగతం అండి. ఈ వీడియో వచ్చేసి సమ్మక్క సారలమ్మ తల్లిల జననం, పగిడిద్దరాజు, గోవిందరాజు, నాగులమ్మల గురించి అయితే తెలుసుకుందామండి. జంపన్న వాళ్ళ గురించి. ఈ సమ్మక్క తల్లి అయితే అడవిలో ఎందుకు పుట్టింది అనేది అయితే తెలుసుకుందామండి. లోక కళ్యాణార్థం అమ్మవారు అడవిలో దొరకడం, కోయ చందవంశానికి చెందిన కోయలకైతే దొరకడం జరిగిందండి. ఆమె ఎవరి గర్భాన జన్మించలేదు. ఆమె మంచిగా చిన్న పాపగా అక్కడ ఆడుకుంటుండగా నాగులు, పెద్ద పులులు అందరూ సంరక్షణగా ఉన్నారండి. ఆ వేటకు వెళ్ళిన కోయలకు, ఈ చందవంశీయులకు సమ్మక్క తల్లి చిన్న పాపగా దొరకడం జరిగింది. చిన్న పాపను తీసుకెళ్ళి మంచిగా అల్లారు ముద్దుగా పెంచుకోవడం జరిగిందండి. పెంచుకున్న క్రమంలో వాళ్ళకి అంతా మంచి జరగడం, ఆరోగ్యంగా ఉండడం, సిరి సంపదలు పెరగడం, అంతా బాగా అనిపించడం, వాళ్ళకు ఇంకా అభివృద్ధి దినదిన అభివృద్ధి అయితే కనపడడం జరిగింది. అలా పెరుగుతున్న క్రమంలో కొన్ని రోజులు 10 సంవత్సరాలు అలాగా ఉన్న సమయంలో దేశ సంచారం చేసే ఒక మాంత్రికుడు రావడం జరిగింది. ఈమె మామూలు పిల్ల కాదు, దేవత దేవత అని చెప్పడంతో అది నచ్చక సమ్మక్క తల్లి అక్కడ నుండి వెళ్ళే ప్రయత్నం చేసిందండి. వెళ్ళే ప్రయత్నంలోనే మేడరాజుకు దొరకడం జరిగింది. అదే కోయ వంశానికి చెందిన మూడో గ్రేడ్ అన్నమాట వాళ్ళు. అలాగా మేడరాజుకు దొరకడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత నేను ఇక్కడ ఉండాలంటే నాకు వేడి వేడి అన్నం, ఎవరు ఎంగిలి చేయని అన్నం, అన్నీ నాకు శుచి శుభ్రతగా ఉండాలని సమ్మక్క తల్లి చెప్పడం జరిగింది. అలాగే మేడరాజు వాళ్ళ గూడెమంతా అలాగా ఆమెకు చెప్పినట్లు చేయడం జరిగింది. అలా చేస్తున్న క్రమంలో వాళ్ళకు అభివృద్ధి, వాళ్ళకు కూడా ఆరోగ్య సమస్యలు దినదిన అభివృద్ధి అయితే అలాగా జరిగిందనమాట. జరిగితే వాళ్ళు సమ్మక్క తల్లిని దేవతగా కొలుచుకోవడం జరిగింది. ఇంకా ఆమె అలా పెరుగుతున్న క్రమంలో వైద్య మూలికల గురించి చెప్పడం, ఎలా అభివృద్ధి చెందాలి, దేని గురించి అని చెప్పడం అయితే జరిగింది. అది తెలుసుకొని ఆమెను దేవతగా పూజించి ఆమెతో ఏది ఇచ్చిన మాకు న్యాయమవుతుందని కోయలు అయితే నమ్మారు. ఇది తెలుసుకున్న చందవంశీయులు మాకు ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత మాకు ఏమంత మంచి అవుతలేదు అని వాళ్ళు కోరుకోవడం జరిగింది. కోరుకోవడం జరిగితే బయ్యక్కపేటలో అలా వాళ్ళు చందవంశీయులు కోరుకోవడం జరిగితే అక్కడ ఇక ఆమె కలలో వెళ్ళి, నేను ఇక్కడ మేడారం గ్రామంలో, తాడ్వాయి మండలం మేడారం గ్రామంలో ఉన్నాను, మీరేం బాధపడకండి, మీ దగ్గరికి నేను వస్తాను, దేవుళ్ళ గట్టుకు వస్తానని చెప్పడం జరిగింది. లేదు, మీరు ఇక్కడ నుండి వెళ్తే బాగోదు, మాకు మీరు అల్లరి ముద్దుగా పెంచుకున్నామంటే వాళ్ళు చంద్రవంశీయులు అనుకున్నారు కదా, మేము చేసే పూజలు నచ్చక, మేము ఉండే విధానం నచ్చక అమ్మవారు వెళ్ళిపోయిందని అనుకున్నారు. కానీ వాళ్ళు కలలో కనబడి ఇలా జరిగిందంతా చెప్పడంతో వాళ్ళు ఇంకా సమ్మక్క దగ్గరికి వెళ్ళి వేడుకోవడం జరుగుతుంది. అప్పుడు నేను దేవుళ్ళ గట్టుకు వెళ్తానంటే మేడరాజు లేదు, నేను కళ్యాణం చేస్తాను, మా చేతుల్లో పెరగగా కళ్యాణం జరిగాక వెళ్ళు అని అంటే, నా కోసం కరీంనగర్ జిల్లా నుండి పగిడిద్దరాజు అని వస్తాడని చెప్పడంతో పగిడిద్దరాజు రావడం జరిగింది. వచ్చిన తర్వాత వాళ్ళ కళ్యాణం చేయడం జరిగింది. ఇంకా సారలమ్మ, జంపన్న, నాగులమ్మ వీళ్ళంతా వరాన వచ్చిన వాళ్ళే. గోవిందరాజు ఇట్లా కన్నపల్ల నుండి సమ్మక్క తల్లి ఇటు పోయింది ఆమెను వెతుక్కుంటూ సారలమ్మ అనే దేవత రావడం జరిగింది. అలా గోవిందరాజు వీళ్ళంతా రావడం జరిగింది. సమ్మక్క తల్లితో పాటు నాగులమ్మ వచ్చిందన్నమాట. ఇలా కళ్యాణ సమయంలో నాగులమ్మను చూసి మోహితుడై ఈమెనే సమ్మక్క తల్లి అనుకోని శివుడు అనుకోవడంతో ఆమె ఇంకా సవితిగా ఉండిపోయింది. వీళ్ళను మీరు వాళ్ళు ఇంకా కళ్యాణం జరిగిన తర్వాత వాళ్ళైతే దేవతల గట్టుకు వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోతే మాకు ఏ మంచి అవుతలేదు అని కోయరాజులు ఏడవడం, సమ్మక్క తల్లిని వేడుకోవడం జరిగింది. వేడుకుంటే ఇంకా వాళ్ళ కలలో కనబడి నేను పుట్ట మీద పుట్టాను, పసుపు కుంకుమ గవరిలో మీకు లభిస్తాను, దేవుళ్ళ గట్టుకు మిమ్మల్ని సంరక్షిస్తానని సమ్మక్క తల్లి మాట ఇవ్వడం జరిగింది. మీ రూపం ఎలాగానంటే ఇంకా మన పసుపు కుంకుమ రూపంలోనే, కంకవనం రూపంలోనే నేను మీకు లభిస్తాను అని చెప్పడం జరిగింది సమ్మక్క తల్లి. ఇంకా వాళ్ళైతే కంకవనాన్ని దేవతగా పూజించుకొని ఇక పసుపు కుంకుమ కవలతోనే అవి గద్దెల మీద, అందుకే ఆమెకు గుడి, నాకు గుడి వద్దు గోపురం వద్దు, నేను మీరు ఇలా ఉన్నారు కాబట్టి నేను గద్దెల మీదనే కొలువు తీరుతా, మీకు అలాంటి ఏం లేదు అని అంటే మీకు ఎలాగా చేయాలంటే వాళ్ళు ఇది ఇంకా మాఘశుద్ధ పౌర్ణమి రోజు నాకు జాతర జరిపించండి అని సమ్మక్క తల్లి నన్ను వేడుకోండి అని చెప్పడం జరిగింది. అలాగే చేస్తున్నారు. ఒక సంవత్సరం బయ్యక్కపేటలో చేస్తారు, ఒక సంవత్సరం పెద్ద జాతర మేడారం గ్రామంలో చేస్తారన్నమాట. ఇంకా ఆమె కంకవనంలోనే చిలకలాది గట్టుకు వెళ్ళి తీసుకురావడం జరుగుతుంది. అందరూ అనుకున్నట్టు మరి ఎవరు ఏం చంపలేరు, అవేం లేదు. అప్పుడున్న కాలంలో శిస్తు రద్దు చేయడానికి ఆమె పోరాటం అయితే చేసిందనే కథనాలు అయితే ఉన్నాయి. అది కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే చాణక్యుల కాలంలో అప్పుడు పగిడిద్దరాజు అలాగా వాళ్ళ అది చేయాలి, వాళ్ళను శిస్తు నశించాలని పోరాటం చేయడం, అలాగే సమ్మక్క తల్లి కూడా చేయడం ఇలాగైతే జరిగింది. ఇంకా ఆమెకు బెల్లం ముక్కులు ఎందుకు పెడతారంటే ఆమెకు ఉన్నత కుటుంబం చెందిన వారికి ఆరోగ్య సమస్యలు వస్తే ఆమెకు మొక్కడంతో వాళ్ళ ఆరోగ్య సమస్యలు క్లియర్ అయ్యి సుఖ సంతోషాలతో పాడి పంట అంతా బాగుండడంతో పేద రైతు కూడా మొక్కుకోవడం జరిగింది. వాళ్ళని చూసి నేనెందుకు చేస్తే నాకెందుకు మంచి జరగదని పేద రైతు మొక్కడం జరిగింది. నీకు నేను పెట్టలేను కదా తల్లిని, ఎత్తు బంగారం బంగారం తేలేను కదా అంటే నువ్వు రాజు పేద రైతు దగ్గర కలలో కనబడి, నువ్వేం పెట్టగలవు అంటే బెల్లం పెట్టగలను, అదే బెల్లం పెట్టు, నీ ఆ బెల్లం కూడా బంగారం కింద నేను పరిగణిస్తాను, కోరికలన్నీ తీరుతాయంటే ఆ పేద రైతుని అందరిని దృష్టిలో పెట్టుకొని ఈ బెల్లమే బంగారంగా అమ్మవారికి అయితే సమర్పిస్తారన్నమాట. అలాగే ఆమెకు గుడి లేదు. అలాగే వెదురు కర్రలు, కుంకుమ భరణి, పసుపు కుంకుమ భరణిలే ఆమెకు వనదేవతగా పూజించబడుతుంది. ఆ తల్లి అందరి కోరికలను తీరుస్తుంది. వాళ్ళ ఆచారాలు అయితే ఇలా ఉన్నాయి. ఆమె కోసం కోయరాజులు బంగారం నగలు, ఆమెకి ఏదంటే అది చేయించడం, పగిడిద్దరాజుకు, సారలమ్మ తల్లికి అందరికీ జంపన్న కూడా వాళ్ళ వరాన పుట్టిండు కాబట్టి ఆయనకి పేరు మీద జంపన్న వాగు రావడం, మేడరాజు పేరు మీద మేడారం అనే గ్రామంలో జాతర జరగడం, ఇక్కడ వనమూలికలు అయితే అందరి ఆరోగ్య సమస్యల నుండి దాని ప్రత్యేకత చెప్పడమే తల్లి యొక్క ప్రత్యేకత, అందరినీ కాపాడింది అన్నమాట. చాలామంది ఈ కొత్త ఛానల్ కాబట్టి చాలామంది సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎలాగ చెప్పాలి వాళ్ళ జీవిత చరిత్రల గురించి అయితే చెప్పండి. గిరిజనుల సాంప్రదాయాల ఇక్కడ జలకాల బావి ఉంటుందండి. అక్కడ నుండి తీర్థం తాగితే ఆరోగ్య సమస్యలన్నీ క్లియర్ అవుతాయి. మేడారం గ్రామంలో అక్కడ తల్లిని తెచ్చే దృశ్యం అన్నమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్త ఛానల్కు సపోర్ట్ చేయండి. మరిన్ని దేవత దేవి దేవతల చరిత్రల గురించి అయితే చెప్పడం జరుగుతుందండి. సెర్చ్ చేసి చెప్పడం జరుగుతుంది. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.